హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మొన్న నేను పెట్టిన ఆవకాయ వీడియోకి చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది చూశారు. ఫస్ట్ టైం నా వీడియో వన్ కేకి వెళ్ళింది. చాలా హ్యాపీ అనిపించింది లాంగ్ వీడియో వన్ కేకి వెళ్ళడం అంటే. చూస్తున్నారు వీడియో, అది హ్యాపీనే. కాకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్తో నేను మీ ముందుకు రావచ్చు కదా. ఇదేంటంటే వెనస్డే రోజు తీసిన వీడియో అండి. మీకు అనిపించవచ్చు ఎప్పుడు వంటలే తీసి పెడతానేమో అనేసి. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అండి. Different different dishes and food అంటే కూడా చాలా ఇష్టం. తినడం అంటే ఇంకా చాలా ఇష్టం అండి. ఎంత తిన్నా కానీ ఇలానే ఉంటానని మా ఫ్రెండ్స్ అంటారు. అది ఒక వరమే అనుకోవాలి. వాళ్ళు జలస్ పడడానికి, నేను ఇలా ఉండడానికి కరెక్ట్గా సెట్ అయింది. నిజంగా బాగా తింటాను నేను, అన్ని ఐటమ్స్ తింటానండి నేను. ఇక్కడ చూసారా అండి, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండే నా కబ్బోర్డు ఎలా ఉందో దీని పరిస్థితి పాపం. హాలిడేస్ దీనికి వచ్చిందా నాకు వచ్చిందా అర్థం కావట్లేదు. సో జూన్ సెకండ్ నుంచి మళ్ళీ స్కూల్స్ రీఓపెన్ అయిపోతుంది. ఈ లోపల అన్ని పెండింగ్ వర్క్ కంప్లీట్ చేసుకోవాలని మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేసేసాను క్లీనింగ్ చేసుకుందామని. అమ్మ కబ్బోర్డ్ చూసారా, నీట్గా ఉంచుకుంటుంది. అమ్మకి సర్జరీ అయినా కానీ తన నీట్నెస్ మాత్రం ఎక్కడికి పోదండి. ఎంత నొప్పులున్నా ఏమున్నా కానీ అన్నీ చక్కగా ఎక్కడ సామాన్లు అక్కడ ఉండాలి అనేది అమ్మకి చాలా ఇష్టం. అది చాలా మంచి పద్ధతి అండి. నేను చాలా మంది లేడీస్లో చూస్తాను, ఏదో పని చేసేసామా అక్కడ పెట్టేసామా పడేసామా అన్నట్టుంటారు. కానీ చక్కగా ఇలా పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. ఇక్కడ ఏంటంటే మా అక్కతో ఫోన్ మాట్లాడుతున్నాను. ఫోన్ మాట్లాడుకుంటూ ఏ వర్క్ అయినా కానీ చాలా ఈజీగా అయిపోతుంది. నేను అదే పనిలో ఉన్నాను, చకచక వర్క్ కంప్లీట్ చేసేసుకోవాలని. ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసేసుకొని అనగనగా మూవీ బాగుందని అందరు చెప్తున్నారు మా ఫ్రెండ్స్. సరే అదేంటో చూద్దాం ఈరోజు అనేసి ప్లాన్ చేసుకున్నాను. కానీ మూవీ నిజంగానే బాగుంది. ఎంత సెంటిమెంట్ ఉందంటే మూవీలో చాలా బాగా నచ్చింది నాకైతే. నిజంగా ఒక టీచర్గా ఆ మూవీ చూసిన తర్వాత ఒక ప్రౌడ్ ఫీల్ కూడా అనిపించింది. నిజమే అండి, ప్రతి టీచర్కి అనిపిస్తుంది వాళ్ళు చెప్పే పాఠాలు పిల్లలకి రీచ్ అవ్వాలనేసి. ఇప్పుడు అందరూ ఒకటే మైండ్ సెట్తో ఉండరండి. కొంతమంది ఈజీగా క్యాచ్ చేస్తారు లెసన్, కొంతమందికి అది చాలా టఫ్గా అనిపించవచ్చు, మరి కొందరికి అసలు ఇంట్రెస్టే ఉండదు. నేను సోషల్ డీల్ చేస్తాను సబ్జెక్ట్. చాలామందికి అది బోరింగ్గా అనిపిస్తుంది హిస్టరీ కానీ జాగ్రఫీ కానీ. బట్ వాళ్ళకి చెప్పే విధంగా మనం తెలియజేస్తే ఏ లెసన్ అయినా కానీ చాలా ఎంజాయ్ చేస్తూ వింటారండి పిల్లలు. నేను పాఠాన్ని ఏదో చెప్పేసేయాలి మొక్కుబడిగా అన్నట్టు ఉండదు. ఖచ్చితంగా వాళ్ళకి అర్థమయ్యే రీతిలోనే నేను వాళ్ళకి చెప్పాలనుకుంటాను. అది వన్ వీక్ కానీ టెన్ డేస్ కానీ లేదా టూ వీక్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళకి కంప్లీట్గా అది అర్థమైతే కానీ నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండదండి.
మీకు కూడా టైం ఉన్నప్పుడు అనగనగా మూవీ చూడండి. నాకైతే బాగా పర్సనల్గా నచ్చేసింది. మా స్కూల్లో అయితే కంప్లీట్గా యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉంటుంది. అంటే ఏదో బుక్లో చదివి చెప్పేయడం అలా ఉండదండి. ప్రాక్టికల్గా వాళ్ళకి డిజిటల్ క్లాసెస్లో తీసుకెళ్ళి మేము వీడియోస్ ఏదైనా ఉంటే చూపిస్తాము అండ్ ఆల్సో యాక్టివిటీస్ చేపిస్తామండి. దీనివల్ల ఏంటంటే ఆ సబ్జెక్ట్లో ఉండే కంటెంట్, ఆ లెసన్లో ఉండేది ఏం తెలియజేస్తుంది పిల్లలకి అనేది వాళ్ళు స్వతహాగా తెలుసుకుంటారు. ప్రాజెక్ట్ వర్క్ కూడా ఇస్తూ ఉంటాము. దీనివల్ల వాళ్ళు ఓన్గా ఒక ఐడియా అనేది వాళ్ళకి వస్తుంది. వాళ్ళు ఆలోచించగలిగే శక్తి కూడా వాళ్ళల్లో పెరుగుతుంది. అది చాలా ఇంపార్టెంట్ అండి ఈ జనరేషన్లో. ఇవాళ రేపు పిల్లల్లో ఎవరికైతే భావ ప్రకటన ఎక్కువగా ఉంటుందో వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ముందుకు దూసుకొని వెళ్తారండి. పేరెంట్స్ కూడా అలానే ఉన్నారు. వాళ్ళకి వాళ్ళ స్థాయికి మించి కూడా ఖర్చు పెట్టి పిల్లల్ని ఏ ఫీల్డ్ అంటే ఆ ఫీల్డ్లోకి వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారండి. దానికైతే పేరెంట్స్ అందరికీ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంకా ఇలా క్లీన్ చేస్తూ ఉన్నప్పుడు ఓల్డ్ నెయిల్ పాలిష్ కనిపించిందండి. నేను ఓల్డ్ నెయిల్ పాలిష్ని కూడా రీయూజ్ చేసుకుంటాను. అంటే కొన్ని బా డ్రై అయిపోయినవి, బాగున్నవి, బాగోలేనివన్నీ చెక్ చేసుకొని అందులో నెయిల్ పాలిష్ రిమూవర్ యాడ్ చేసుకొని క్రాఫ్ట్ వర్క్కి, ఆర్ట్ వర్క్కి నేను యూజ్ చేసుకుంటాను. అది ఎలా యూజ్ చేసుకుంటానో నేను మళ్ళీ వేరే ఒక వీడియో చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను, అందులో చూడండి. ఇక అన్నీ కూడా డ్రై అయిపోయింది కదా, దీన్ని చెక్ చేసుకుంటున్నాను. కొన్ని మరీ పాడైపోయినవి అయితే పడేసాను, కొన్ని బాగానే ఉన్నాయి. అందులో మనం నెయిల్ పాలిష్ రిమూవర్ వేసుకొని మళ్ళీ దాన్ని రీయూజ్ చేసుకోవచ్చు. నేను చూపిస్తానండి ఎలా నేను రీయూజ్ చేసుకుంటానో వేస్ట్ చేయకుండా. ఇక్కడ డాడీ తెచ్చిన కతల అనే ఫిష్ నేమ్ అండి, దాంతో ఇంకా కుస్తీ పడుతున్నాము. మ్యాంగోస్ ఉన్నాయి, సో మ్యాంగో అండ్ ఫిష్ రెండు కలుపుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందామని డిస్కస్ చేసుకుంటున్నాము. ఎలా చేశానో కూడా నేను ఇందులో చూపిస్తాను. ఆవాల నూనె వేసుకున్నాను.
పడుతుంది వేసినా.
ఇక ఫిష్ ఉప్పు కారం పసుపు అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాం.
అలాగే వేసాను.
మా అమ్మ మ్యాంగో పీల్ తీసేసి రెడీ చేసేసింది. కట్ చేయాలి కదమ్మా.
అవును, కట్ చేసి మిక్సీలో వేయాలి.
టిడింగ్. ఉప్పు కారం వేసుకుని తినేస్తే
బాగుంటుంది. టేస్ట్ టేస్ట్
ఇది ఒకటి చూపించలేదు. అల్లం తెల్లుల్లి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు అండ్ మెంతులు అన్నీ కలిపి మిక్స్ పట్టుకున్నాం. ప్రతిసారి ఫిష్ కర్రీకి మేము ఆవాల నూనె యూస్ చేస్తామండి. అది హెల్త్కి చాలా మంచిది కదా. ఇక్కడ ఆవాల నూనె ఆల్రెడీ వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని మనం ఇందులో వేసుకుంటున్నాము.
అమ్మ ఆ మామిడికి ఇటు ఇచ్చి కట్ చేసి మిక్స్ చేసి నీకు ఇస్తే నేను అటు వెళ్ళిపోతాను, నా పని అయిపోయింది.
ఇందులో మిక్సీ పట్టేస్తావా? దీంట్లోనే మనం మామిడికాయని కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. చేసుకున్న మామిడికాయ ఇది ఇలా యాడ్ చేసుకున్నాం. భలే ఎగుతుంది కదా. ఇక్కడ ఇలా కిచెన్లో నేను అమ్మ వంట చేస్తుంటే మీకు హాల్లో చూపిస్తాను రండి. ఈ మూవీ ఏదో గుర్తుపట్టారా? పేస్ట్ చేసిన మ్యాంగోతో పాటు ఇదో టెంక కూడా వేసేస్తున్నాను. ఈ ముక్కలన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది ఇంకా మ్యాంగో సీజన్ కదా, అందుకే అవైలబుల్లో ఉంది కదండి మ్యాంగోస్, దాంతో చేసుకుంటున్నాం. జనరల్గా అయితే నేను టమాటో కానీ చింతపండు కానీ ఇవి యూస్ చేస్తాను ఎక్కువగా. తేడా అయితే ఈజీగా తెలిసిపోతుందండి. మ్యాంగోతో చేసేటప్పటికి చింతపండు, టమాటో వీటికి టేస్ట్ అనేది మనం డిఫరెన్స్ ఈజీగా పసిగట్టచ్చు. వేసేసుకున్నాం కదంతా. చక్కగా ముక్క ఉడికిపోయేంతసేపు మనం సిమ్లో పెట్టుకొని వేగనిద్దాం.
ఇది అమ్మ గుంటూరు నుంచి కారం తెప్పించిందండి, కూరలకి మాత్రమే. మళ్ళీ మనం పచ్చళ్ళు అవి పెట్టుకోవాలంటే ఆ కారం వేరు, ఇవి కేవలం కూరలకి మాత్రమే. అంటే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అన్నీ వేసి మిక్స్ చేస్తారనమాట. ఈ కారం వేరుంటుంది టేస్ట్. నాన్ వెజ్కి మాత్రం చాలా బాగుంటుంది కారం. అంటే ముక్క ములిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకున్నాం. అటువైపు రైస్ కూడా అయిపోతుంది. తల అనుకుంటాం ములగలేదు. కొన్ని వాటర్ ఎలా అవసరం లేదా?
చూద్దాం కొంచెం ఆగు. నీళ్ళు కొద్ది పడుతుంది, ఎందుకంటే ఉడకాలి కదా.
వేనా?
కొంచెం ఎక్కువ వద్దు, లైట్గా.
స్పీడ్ పెట్టావా?
మంచి స్పీడ్ పెట్టాలి. ఒక ఉడికిపోయింది, ఒక ఉడుకు ఉడకాలి.
రైస్
మూత పెట్టమ్మ దాని మీద.
మంచి ఫిష్ కర్రీతో లంచ్ అయితే అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ sailamma.